ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు నవగ్రహాల అనుకూలత లేకపోతే మరి ఆ అనుకూలత కోసం ఎటువంటి పూజలు చేయాలి ఆ నవగ్రహాలకు? అలా చేయడం వల్ల మీకు అనుకూలత పొందుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నవగ్రహాలు భక్తి మార్గంలో పయనించే ప్రతి ఒక్కరూ ప్రగాఢంగా జ్యోతిష శాస్త్రాన్ని విశ్వసిస్తారు, అలాగే నవగ్రహాలను కూడా విశ్వసిస్తారు. అయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఆయా గ్రహాల అనుకూలత లేకపోవడం అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో వారు కొన్ని రకాల శాంతులను చేసుకుంటే వాటి ప్రభావం కొంతమేర లేదా చాలా వరకు తగ్గి కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. మరి మనం ఏ అనుకూలత కోసం ప్రయత్నిస్తున్నాము, లేదంటే నవగ్రహాలను అనుకూలంగా చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కేతువు అనుగ్రహానికి మనం చిత్రగుప్త పూజ, రంగురంగు పూలతో ప్రదక్షిణాలు, వినాయక పూజ, సంకష్టహర చతుర్థి, అమ్మవారి పూజ ఇటువంటివి మంచి ఫలితాలు ఇస్తాయి. ఇవే కాకుండా ఆయా ప్రాంతాలలో ఉన్న నవగ్రహ దేవాలయాల సందర్శన, శివాలయాలు, విష్ణు ఆలయాలు, హనుమాన్, అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయాలి. వీటితో పాటు శీఘ్రంగా అనుకూల ఫలితాల కోసం పేదలకు సహాయం, దాన ధర్మాలు, ధర్మం తప్పకుండా జీవనం సాగిస్తే అతి త్వరగా నవగ్రహ దోషాల నుంచి బయట పడవచ్చు. ఇక సూర్యగ్రహ అనుగ్రహం కోసం రథసప్తమి నాడు ఆయా ప్రాంతీయ ఆచారాల ప్రకారం పూజలు చేయాలి. సూర్యచంద్ర వ్రతం చేయాలి. వీటితో పాటు నవగ్రహ దేవాలయంలో సూర్యుడికి గోధుమలు నైవేద్యంగా పెట్టాలి. ప్రదక్షిణాలు చేయడం వల్ల ఆదివారం నాడు సూర్య ఆరాధన, జిల్లేడుతో పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇక కుజుని అనుగ్రహానికి ఇలా చేయాలి. నాగుల చవితి, నాగపంచమి, అంగారక చవితి, కాత్యాయని వ్రతము, కుజగౌరి వ్రతము, ఎర్రని పూలతో కుజగ్రహానికి పూజలు, కందులు నైవేద్యంగా సమర్పించాలి. అంగారక అనుగ్రహం పొందుతారు. ఇక చంద్రగ్రహ అనుగ్రహానికి అమావాస్య సోమతి వ్రతం, కృష్ణాష్టమి వ్రతం, సోమవార వ్రతం, శివుడికి సోమవారం పూజ చేయడం, ప్రతి పౌర్ణమికి శుక్రవారం తెల్లని పూలతో అమ్మవారి పూజ చేయడం మంచిది. అదేవిధంగా తెల్లని పూలతో చంద్రగ్రహ ప్రదక్షిణాలు చేయాలి. ఇక బుధ అనుగ్రహానికి ఇలా చేయాలి. శ్రీ అనంత పద్మనాభ వ్రతము, శ్రీ సత్యనారాయణ వ్రతము, తులసి వ్రతము, పెసర్లను నైవేద్యంగా సమర్పించి బుధగ్రహ ప్రదక్షిణాలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక గురు అనుగ్రహానికి ఇలా చేయాలి. దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం, హయగ్రీవ స్తోత్ర పారాయణం, గురు స్తోత్ర పారాయణం, పసుపు పూలతో గురుగ్రహ ప్రదక్షిణాలు చేయాలి. సాయిబాబా దేవాలయ ధునిలో కొబ్బరికాయ సమర్పించి ప్రదక్షిణాలు చేయాలి. శ్రీ సత్యసాయి వ్రతము, శ్రీ సత్య దత్త వ్రతము, త్రినాథ వ్రతాలను చేయాల్సి ఉంటుంది. ఇక శుక్ర అనుగ్రహానికి ఇలా చేయడం మంచిది. దుర్గాదేవి ఆరాధన, తెల్లని పూలతో ఆరాధన, బియ్యంతో చేసిన పాయసం నైవేద్యం పెట్టడం చేయాలి. వీటితో పాటు మీకు వీలైతే వరలక్ష్మి వ్రతం, వైభవ లక్ష్మీ వ్రతం, శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం, సంతోషిమాత వ్రతాలను చేయడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక శని అనుగ్రహానికి ఇలా చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, హనుమాన్ ఆరాధన, శివాభిషేకం, రుద్ర పారాయణం, శివరాత్రి, శనైశ్వర వ్రతము, దశరథ శని స్తోత్ర పారాయణం, శనికి తైలాభిషేకం, ఉప్పు, నువ్వులు, నల్లపూలు, నల్లని వస్త్రం, నువ్వుల నూనె, నిమ్మకాయతో అభిషేకం చేయాలి. వీటితో పాటు ప్రతి శనివారం శనికి ప్రదక్షిణాలు చేయాలి. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి ఈ విధంగా చేయడం మంచిది. శ్రీ దుర్గాదేవి ఆరాధన, స్తోత్ర పారాయణం, లలితాదేవి ఆరాధన, శ్రీదేవి నవరాత్రుల పూజలు, సావిత్రి షోడశ గౌరి వ్రతం, చండి దీపారాధనతో పాటు శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజలు చేయాలి. సో ఫ్రెండ్స్, మరి నవగ్రహాల అనుకూలత కోసం మనం ఈ నవగ్రహాలు 9 గ్రహాలు ఏవైతే ఉన్నావో తప్పకుండా ఈ 9కి సంబంధించినవి చేస్తే మనకు ప్రతికూలతలు పోయి అనుకూలతలు వస్తాయని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. తప్పకుండా ప్రయత్నించండి మీకు నవగ్రహాల అనుకూలత కోసం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.